Almost fifth grade baldness, fifth grade బాల్నెస్లో ఇలాంటి రిజల్ట్ అంటే ఆశ్చర్యం వేస్తుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఇతనికి అమేజింగ్ రిజల్ట్ రావడం జరిగింది. వీడియో కంప్లీట్గా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇతని హెయిర్ స్ట్రక్చర్ చూస్తే చాలా బాగా ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత చాలా మంచి రిజల్ట్ వచ్చింది. బిఫోర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇతని హెడ్ చూడండి, fifth grade baldness, fifth plus baldness అని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఉన్న ఏరియా థిన్ థిన్గా ఉంది, మిడిల్ పార్ట్లో కంప్లీట్ బాల్నెస్ లాగా కనిపిస్తుంది. కానీ ఇతని లక్కీ ఛాన్స్ ఏంటంటే బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా అమేజింగ్గా ఉంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా పైన డిపెండ్ అయి ఉంటుంది మన రిజల్ట్ అనేది. డోనార్ ఏరియా హెల్తీగా ఉంటే మన రిజల్ట్ కూడా హెల్తీగా వస్తుంది. అండ్ వాడే మెడిసిన్స్ పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది. మెడిసిన్స్ కనుక మనం ప్రాపర్గా తీసుకొని మంచి మెడిసిన్స్ వాడుకుంటూ డాక్టర్ సలహాతో వాడుతూ ఉంటే డెఫినెట్గా మన రిజల్ట్ మంచిగా వస్తుంది. అండ్ థిన్ ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియా కూడా హెల్తీగా ఉంటుంది. ఇతనికి హెడ్ మొత్తం చూస్తే ఆల్మోస్ట్ హెడ్ మొత్తం గ్రాఫ్ట్ ఇంప్లాంట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఫిఫ్త్ గ్రేడ్ బాల్నెస్ కాబట్టి చాలా గ్రాఫ్ట్ అయితే ఇతనికి అవసరం. బ్యాక్ సైడ్ ఎక్కడెక్కడ నుంచి గ్రాఫ్ట్ తీశారు అనేది కూడా మీరు మార్కింగ్లో చూడొచ్చు. అండ్ ఫ్రంట్ మార్కింగ్ కూడా చూడొచ్చు. ఇతనికి ఎలా ఇంప్లాంట్ చేశారు అనే విషయానికి వస్తే ఇంప్లాంటేషన్ ఫుల్ డెన్సిటీతో ఇంప్లాంట్ చేయడం జరిగింది. అమేజింగ్ డెన్సిటీతో ఇతనికైతే ఇంప్లాంటేషన్ జరిగింది. హెల్దీ గ్రాఫ్ట్ కాబట్టి బ్యాక్ సైడ్ ఉన్న గ్రాఫ్ట్ చాలా హెల్దీగా ఉన్నాయి కాబట్టి ఇతని సర్జరీ కూడా చాలా మంచిగా చేయడం జరిగింది. మీరు చూస్తే రెండు సైడ్స్ కూడా ఇతనికి ఇంప్లాంట్ చేశారు. మిడిల్ పార్ట్లో ఫ్రంట్ లుక్ మాత్రం అమేజింగ్గా రావడం జరిగింది. ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత ఫైనల్ రిజల్ట్ మీరు చూస్తే ఆల్మోస్ట్ 4500 ప్లస్ గ్రాఫ్ట్ అయితే ఇతనికి ఇంప్లాంట్ చేశారు. ఇంత ఇంప్లాంటేషన్ అయిపోయిన తర్వాత ఇతని రిజల్ట్ మాత్రం అమేజింగ్గా కనిపిస్తుంది. మీరు కూడా కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా చెప్పండి ఇతనికి ఎలాంటి రిజల్ట్ వచ్చిందని చెప్పి. ఇలాంటి రిజల్ట్ రావాలంటే మనకు బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా హెల్దీగా ఉండాలి అండ్ ప్రాపర్గా మనం మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫిఫ్త్ గ్రేడ్ బాల్నెస్లో ఇలాంటి రిజల్ట్ అనేది ఆశ్చర్యం అనమాట. ఎందుకంటే ఇతనికి ఉన్న బ్యాక్ సైడ్ ఉండే డోనార్ ఏరియా క్వాలిటీ బాగుంది కాబట్టి అండ్ ఇతను రెగ్యులర్గా డాక్టర్ సలహాతో మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి ఇతని రిజల్ట్ మాత్రం అమేజింగ్గా రావడం జరిగింది. మీరు చూడొచ్చు కోమ్ టెస్ట్ ఇతనికి ఎలాంటి రిజల్ట్ వచ్చింది అనే విషయాన్ని మీరు గమనించవచ్చు. కోమ్ టెస్ట్లో ఇతనికి చేసేటప్పుడు అసలు ట్రాన్స్ప్లాంటేషన్ చేశారా అనే విధంగా ఇతని హెడ్ కనిపిస్తుంది. కంప్లీట్గా ఇతని 2 ఇయర్స్ ఫైనల్ రిజల్ట్ మాత్రం చాలా బాగుంది. మాస్ లుక్ నుంచి క్లాస్ లుక్లోకి అయితే ఇతను రావడం జరిగింది. అందరికి ఇలాంటి రిజల్ట్ వస్తుందా అనే విషయానికి వస్తే కొంతమంది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత మెయింటెనెన్స్ అనేది ప్రాపర్గా చేయరు. రెగ్యులర్గా డాక్టర్ సలహాతో మెయింటైన్ చేసుకుంటూ రావాలి. మన జెనెటిక్లో కనుక బాల్నెస్ ఇంకా ఎక్కువ బాల్నెస్ ఉంటే డెఫినెట్గా మన ఎగ్జిస్టింగ్ పార్ట్ ఏదైతే ఉంటుందో అది డెఫినెట్గా లాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అది ముందుగా తెలుసుకొని డాక్టర్ సలహాతో ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటూ వస్తే తప్పకుండా మనకు మంచి రిజల్ట్ వస్తుంది. అండ్ రిజల్ట్ కూడా చేసే టెక్నిక్ పైన డిపెండ్ అయి ఉంటుంది. మంచి టెక్నిక్ అండ్ మంచి డాక్టర్తో సర్జరీ చేయించుకుంటే తప్పకుండా మనకు బెటర్ రిజల్ట్ రావడం జరుగుతుంది. ప్రతిదీ కూడా ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే మీరైతే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తా, తప్పకుండా ఎంక్వైరీ చేసుకుని తర్వాత హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోండి. రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all, take care also. Bye. ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.